మీరు రాజకీయం చేస్తుంటే ఏం చేశారో దాన్ని చెప్తే సరిపోతుంది. కానీ కులాల ప్రస్తావన కానీ మతాల ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం లేదు. నేను ఇన్ని రోజులు నీ మీద ఆరోపణలు చేసిన ఆరోపణలు కూడా మా అభ్యర్థి అయిన ఆత్రం సుగుణ గారి మీద అసత్యమైన ఆరోపణలు చేశావు కాబట్టి నేను నీ మీద ఆరోపణ చేయవలసిన పరిస్థితి ఉంది. నా అభ్యర్థి మా అభ్యర్థి ఆత్రం సుగుణ గారు నిజమైన ఆదివాసి. ఆమె దేవుళ్ళని నమ్ముతుంది, ఆమె దేవుళ్ళని పూజిస్తుంది. ఆమెని ఒక రకంగా ఒక కులం పేరు ఆపాదించి, అంటే క్రిస్టియన్ అని ఆపాదించి, అంటే క్రిస్టియన్ అంటే మాకు ప్రేమ ఉంది, నేను ముస్లిం అంటే మాకు ప్రేమ ఉంది, బౌద్ధ అంటే మాకు ప్రేమ ఉంది, సిక్ అంటే కూడా మాకు ప్రేమ ఉంది. అంటే ఒక కులానికి ఆపాదించడం అంటే సరే ఆ కులం మారినంత మాత్రాన్ని ఇంకేదో అవుతుందని కాదు, కానీ అట్లాంటి పనికిరాని రాజకీయం చేయడానికి, మత రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసావు కాబట్టి నీ మీద నేను ఛాలెంజ్ చేస్తాను. నా ఛాలెంజ్ నువ్వు స్వీకరించావు కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇట్లాంటి పనికిరాని ఆరోపణలు చేయడం వల్లనే ఈరోజు మీ యొక్క స్థితిగతులు ఆ రకంగా పడిపోయినాయి. పార్టీలు మారుకుంటూ ఉసిరిలాగా మారుకుంటూ ఈ స్టేజ్కి వచ్చింది. ఈరోజు ఆత్రం సంఘ గారు వీళ్ళిద్దరు కూడా కలిసి ఆడే ఆటకంలో వీళ్ళిద్దరు కూడా నేను చాలా రకాల ప్రచారం చేశారు. వేస్తే బీజేపీ కానీ లేకపోతే కాంగ్రెస్ మన బీఆర్ఎస్ కానీ వాళ్ళు ప్రచారం చేయడం అనేది జరిగింది. కాబట్టి మేము ఒకటే, మేము దేశం కోసం ఏం చేసామో, రాష్ట్రం కోసం ఏం చేసామో, మేము ఆ పది సంవత్సరాలు మా గవర్నమెంట్ కూడా ఏం చేసామో అవే చెప్పుకుంటూ పోయినాం తప్ప ఏ మతం పేరు చెప్పుకొని ఏ కులం పేరు చెప్పుకొని మేము ఎక్కడ కూడా ఓట్లు అడగలే. మేము ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఇచ్చిన హామీలు మేము ఏవైతే చెప్పామో ఆ హామీలను కూడా నెరవేర్చా మేము చేసామని ఓట్లు అడగడం తప్ప ఇక్కడ కూడా హిందూ ముస్లిం అని, సిఖ్స్ అని అనుకుంటా క్రిస్టియన్ అని కూడా మేము ఎక్కడ కూడా ఓట్లు అడగలే. కాబట్టి ప్రజలందరూ కూడా మా పక్షాన నిలిచారు. ముఖ్యంగా ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా, సబ్బండ వర్గాలందరూ కూడా, ఉద్యమకారులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఇంకెవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మా కోసం కృషి చేశారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన రెండు చేతులెత్తి దండం పెడుతూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
అందరికీ కూడా అందరికీ పేరు పేరున ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీగా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రతి ఒక్కరు కూడా నా గెలుపు కొరకు పనిచేసినటువంటి నా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, సీనియర్ నాయకులు, మరి అదేవిధంగా చాలామంది మన డిసిసిలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా చాలా కష్టపడి ఈరోజు నా గెలుపు కొరకు కష్టపడ్డారు. దాదాపు నెల రోజుల పాటు ఎంతో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. తప్పకుండా మనకి మనం మన గెలుపు ఉంది, గెలుస్తున్నాం. మన మన ప్రాంతం అంతా కూడా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అంతా కూడా అభివృద్ధి కొరకు ఒక ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటుకు పంపించడానికి అందరు కష్టపడ్డారు. అందరికీ కూడా నేను చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో మనం అందరం కలిసికట్టుగా ఐక్యంగా అందరినీ కలుపుకుపోతూ అందరితో కలిసిమెలిసి ఉంటూ అందరి అభివృద్ధి కొరకు మేము తప్పకుండా పనిచేస్తామనేసి తెలియజేస్తున్నాం. ఖానాపూర్ నియోజకవర్గం నుంచి కూడా ఇద్దరం బిడ్డలం ఉన్నాం. మేము ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కూడా మేము కలిసికట్టుగా పనిచేస్తాం. గతంలో ప్రభుత్వం లేకుండా ఇప్పుడు ఇక్కడ ఇద్దరు ఉన్నాం కాబట్టి కలిసికట్టుగా పనిచేస్తామనేసి తెలియజేస్తూ తెలియజేస్తాం.